మీడియా మిత్రులందరికీ thank you అండి. అండ్ వచ్చిన గెస్ట్స్ అందరికీ thank you so much అండి. మా సినిమా ప్రసన్నవదనం మే 3వ తారీఖు వస్తుంది థియేటర్స్లో. కలర్ ఫోటో కానీ, ఫ్యామిలీ డ్రామా కానీ, రైటర్ పద్మభూషణ్ అండ్ అంబాజీపేట మ్యారేజ్ కానీ దేనితోనూ డిసప్పాయింట్ చేయలేదని అనుకుంటున్నాను. అండ్ మీరు నన్ను ఎప్పుడు డిసప్పాయింట్ చేయలేదు, సో ఇది కూడా డిసప్పాయింట్ చేయదు. ఖచ్చితంగా థియేటర్ దాకా వస్తే చాలు, అక్కడ మేము చూసుకుంటాం. ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. అండ్ మా డైరెక్టర్ అర్జున్ బ్రోకి thank you. మంచి కథ రాసి చాలా బాగా ఎంత కష్టపడి చేశారని నాకు తెలుసు. అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ అందరూ ఫంటాస్టిక్ వర్క్ చేశారు. అండ్ మా ప్రొడ్యూసర్స్ మణికంఠ బ్రో అండ్ ప్రసాద్ రెడ్డి నాకు ఫ్రెండ్స్ వాళ్ళు, చాలా కష్టపడి చేశారు వాళ్ళు కూడా. అండ్ మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఎడ్వర్డ్, నిజంగా అందరికీ ఎవరు ఫ్రస్ట్రేషన్ వచ్చినా ఆయన మీద చూపించుకుంటారు, బట్ అయినా నవ్వుతూ చేసేస్తూ <laughs> thanks Edward. And మా heroines Payal and Rashi, thank you so much. And మా మ్యూజిక్ డైరెక్టర్ విజయ్ బ్రోకి, మంచి పాటలు ఇచ్చారు bro, thank you, thank you so much. And Rishi అని తన కో ఎడిటర్ అండ్ చాలా హెల్ప్ చేశాడు తను, thank you Rishi. And Sukumar sir, thank you so much sir, వచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది సార్. మా ఈ సినిమాకి క్లాప్ కొట్టినప్పుడు క్లాప్ కొట్టింది సుకుమార్ సారే. నాకు అలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే నేను కొంచెం దగ్గర ఉండలేను అనమాట, కొంచెం కాలు వణుకుతూ భయం భయంగా ఉంటుంది. ఆయన పక్కకి తీసుకెళ్ళి ఆ రోజు సినిమా షూట్ స్టార్టింగ్ రోజు వాళ్ళ టీం అంటే ఆయనకి ఎంత ఇష్టం అనేది అంటే వింటమే కానీ చూడటం అదే. సార్ ఎమోషనల్ అయిపోయారు, నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఎంత లవ్ వాళ్ళ టీం అంటే సార్కి అని, ఎంత జెన్యున్ లవ్ కాకపోతే అంత ఎమోషనల్గా ఫీల్ అయ్యి మాట్లాడతారు. అది చాలా షాక్ అయ్యాను sir. Thank you so much sir, మాకు ఇక్కడ దాకా వచ్చినందుకు, మా సినిమాకి సపోర్ట్ వచ్చినందుకు thank you so much sir. Sorry, అందరూ ఉన్నారు కదా, ఎక్కువ మాట్లాడకూడదు, ఏదన్నా సినిమానే మాట్లాడితే బాగుంటుంది నా feeling. So thank you so much.
Thank you Suhas garu, thank you so much and.